ఎనిమిది అంటేనేమో ఫ్రెండ్స్ ఎయిట్ అంటేనేమో స్టేట్ అన్నట్టు గుర్తుపెట్టుకోండి, ఎయిట్ స్టేట్ అట్లా గుర్తుపెట్టుకోండి. నైన్ అంటేనేమో నవగ్రహాలను గుర్తుపెట్టుకోండి. నవగ్రహాలు అంటే నవగ్రహాలు చూడండి, తొమ్మిది గ్రహాలు ఎలా ఉంటాయి అనే దాన్ని దీనికి లింక్ చేసుకోండి. పది అనేది ఇక్కడ ఇవ్వలేదు ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చాడు ఫ్రెండ్స్. పది అంటే ఏమి లేదు ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ అని గుర్తుపెట్టుకోండి. టెన్త్ క్లాస్ పిల్లల్ని క్లియర్ వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులని గుర్తుపెట్టుకోండి. పదకొండు అంటేనేమో ఎలెవెన్, ఎలెవెన్ అంటేనేమో ఈ అంటేనేమో ఎర్లీ చైల్డ్హుడ్ అంటేనేమో అంగన్వాడీకి సంబంధించి. తర్వాత ఇవన్నీ చెప్పా ఫ్రెండ్స్ మీకు గతంలో వీడియో చూడండి, మీకు అన్నీ తెలుస్తాయి, మీకు ప్రతిదీ కూడా చెప్పేస్తాను నేను. పన్నెండు తర్వాత పదమూడు అని, పన్నెండు అంటే ఏమీ లేదు ఫ్రెండ్స్, పన్నెండుని మళ్ళీ కూడామనుకోండి, వన్ ప్లస్ టూ అంటేనేమో త్రీ, త్రీ అంటేనేమో ఫ్రీ అనే పదంలాగా పలుకుతుంది. త్రీ అంటే మూడు, మూడు వస్తే మళ్ళీ అంటే ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ ట్వంటీ ఫైవ్ని ఎలా గుర్తుపెట్టుకుంటారంటే పన్నెండుని పన్నెండు రెండు ఇరవై నాలుగు అనుకుంటే ఆ ఒక్కటి కలుపుకుంటే అట్లా జస్ట్ అట్లా హాస్యంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక పదమూడు అంటే పదమూడు రకాల ఫీజులు అని చెప్పారు ఫ్రెండ్స్. పదమూడు రకాల ఫీజులు వసించకూడదు. లేదా ఈ పదమూడుని మీరు వన్ is to three, ఈ మధ్యకాలంలో టీఎస్పీఎస్సీ వాళ్ళు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ జరిగితే వన్ is to three ప్రకారంగా వాళ్ళు కౌన్సిలింగ్ పిలుస్తున్నారు. అలాంటి కౌన్సిలింగ్ అప్పుడు వాళ్ళు ఎటువంటి డబ్బులు వసూలు చేయడం కానీ అలాంటి కానీ ఏమి అడగరు, ఫ్రీగానే చేస్తారు. అట్లా ఏదో కొంచెం మీరు జస్ట్ హాస్యంగా ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు గతంలో అన్నీ చెప్పాను, నా వీడియోలో చూడండి, ఇరవై రెండు చెప్పా, ఇరవై మూడు చెప్పా, అన్నీ ఉన్నాయి. ట్వంటీ త్రీ చెప్పా ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. తర్వాత ట్వంటీ ఫోర్ అంటే ఇరవై నాలుగు గంటలు టీచర్ పనిచేయాలని, ఇరవై మూడు చెప్పా ఫ్రెండ్స్. తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఇవన్నీ మీకు సెక్షన్ ట్వంటీ నైన్ అంటే ట్వంటీ నైన్ అంటే ఫ్రెండ్స్ లాస్ట్ మంత్లో లాస్ట్ రెండు రోజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక మంత్లో last days twenty nine thirty. Last day చూడండి ఎప్పుడైనా ఫ్రెండ్స్ మనం వాళ్ళకి ధృవీకరణ పత్రం ఇస్తాం, ధృవీకరణ పత్రం ఇస్తాం ఏదైనా ఒక పిల్లలకు ఒక మంత్లో లాస్ట్ అంటే ధృవీకరణ పత్రం ఇవ్వాలి లాస్ట్లో అని గుర్తుపెట్టుకోండి అంతే. ఇక ట్వంటీ నైన్ అంటే ఏమో లాస్ట్లో ఇరవై తొమ్మిదో రోజు మనం ఒక ప్లాన్ ఒక ఎగ్జామ్ పెడతామని గుర్తుపెట్టుకోండి. అంటే ఒక మంత్ లాస్ట్లో ఇరవై తొమ్మిదో తారీఖున ఎగ్జామ్ పెట్టి ముప్పయో తారీఖున వాళ్ళకి ఏం చేస్తామంటే ఒక ధృవీకరణ పత్రం ఇస్తాం, మార్కుల పత్రం అన్నట్టు. మీ చాలామంది చాలా రకాలుగా చదువుకున్నారు, నో ప్రాబ్లం ఫ్రెండ్స్. మీరు ఇవన్నీ ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూడండి. ఈ సెక్షన్ల మీద ఖచ్చితంగా రేపు మళ్ళీ మీకు ఒక ఒక ఇటువైపు సీక్వెన్స్ ప్రకారంగా మ్యాచింగ్ చేసేటటువంటి సందర్భాలు ఉంటాయి. ముప్పై ఎనిమిది లాస్ట్ ఏంటంటే లాస్ట్ది నియమాలు ఫ్రెండ్స్, నియమాలు రూల్స్. ఇక లాస్ట్ది వచ్చేసి నియమాలు కండిషన్స్ అని గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా. తర్వాత విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి ఎలా ఉంటుంది ఇవన్నీ మీకు ఏం చెప్పని మీకు తెలుసు కాబట్టి అరవై ఉంటే ఇద్దరని, అరవై ఒకటి నుంచి తొంభై వరకు ఉంటే ఫ్రెండ్స్ ముప్పై గుర్తుపెట్టుకోండి. అరవై వరకు ఉంటే అరవై మంది విద్యార్థులు ఉంటే ఇద్దరు ఓకే. అరవై ఒకటి నుంచి తొంభై మధ్యలో ఉంటేనే ముగ్గురు, తొంభై ఒకటి నుంచి నూట ఇరవై మధ్యలో ఉంటేనేమో ముగ్గురు, ఇక నూట ఇరవై ఒకటి దాటి నూట యాభై మధ్యలో ఇది ఒకటి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఐదు ఇది ఒకటి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. One twenty one to one fifty అంటే మధ్యలో ఐదు ఉంది కదా, టక్కన పెట్టుకోండి ఐదుగురని. ఒకవేళ వన్ ఫిఫ్టీకి మించారనుకోండి మధ్యలో ఉన్న ఐదు పెట్టుకోండి, ఒకటేమో హెచ్ఎం అని గుర్తుపెట్టుకోండి అంతే, ఒక సింపుల్గా. టూ హండ్రెడ్ దాటారనుకోండి friends one is to forty అని గుర్తుపెట్టుకోండి. అది one one to fifth class. అదే one to sixth to eighth class అనుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ ఉంటాడని గుర్తుపెట్టుకోండి. ఇది one is to thirty five friends, ఇక్కడ వన్ is to thirty five, అది వన్ is to forty, ఇదేం వన్ is to thirty five. ఒకవేళ కనుక వంద మంది పిల్లలు దాటారనుకోండి, ఇక్కడ ఆరు నుంచి ఎనిమిది తరగతి పిల్లలు ఒక ఒకవేళ వంద కంటే వంద పిల్లల కంటే మించారనుకోండి ఫ్రెండ్స్, అక్కడ ఒక హెచ్ఎం ఉంటాడు, అదేవిధంగా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ ఉంటాడు, కళా విద్యకి, ఆర్ట్కి, హెల్త్కి ప్రతి ఒక్కరికి ఉంటారనమాట. వంద దాటితేనే ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ప్రైమరీ సెక్షన్లో అయితేనేమో two hundred days, sixth eighth అయితేనేమో two twenty days, one to fifth క్లాస్లో బోధనా సమయం ఎయిట్ ఎనిమిది వందల గంటలు, ప్రాథమికోన్నత అయితేనేమో.